హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ముఖ్యంగా మనకి ఈ శీతాకాలంలో మందార, చామంతి, అలాగే పందిరి చిక్కుడు, వీటన్నిటికీ కూడా పేను బంక
తెగులు అనేది ఎక్కువగా
వస్తుంది, చాలా వరకు వస్తుంది. ప్రివెంటివ్గా మనం చేయొచ్చు, కానీ వచ్చిన తర్వాత మనం ఈ జాగ్రత్తలు పాటిస్తే మనకి చాలా వరకు నివారణ అవుతుంది. ఒకసారి మీకు చూపిస్తాను, అది ఆల్రెడీ ఇదివరకు చూపించాను మీకు. చూడండి పేనుబంక, ఇదిగోండి చూడండి చూడండి.
ఇక్కడ చూడండి, స్పష్టంగా కనిపిస్తుంది పేనుబంక ఎలా ఉంటుందో మీకు చూడొచ్చు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి పేనుబంక ఎలా పట్టిందో చూడండి. ఇది చూడండి, అలాగే ఇది కూడా చూడండి ఒకసారి. ఇది చూడండి, అలాగే ఇది కూడా చూడండి ఒకసారి. క్లోజప్లో చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి. చాలా జాగ్రత్తగా ఇటువంటి మొక్కల్ని మనం వేరుగా చేసి దానికి తగిన ప్రికాషన్స్ మనం తీసుకోవాలి. ఇదే పేనుబంక చూడండి. అలాగే ఈ ఆకు కూడా చూడండి ఒకసారి. ఇది దీనికి దీన్ని మొట్టమొదట వాటర్తో మనం క్లీన్ చేసుకోవాలి చక్కగా. ఇలాగ మొత్తం ఆకుల్ని అలాగే కొమ్మల్ని ఈ పువ్వు దగ్గర ఉండేదాన్ని అంతా కూడా మనం ముందుగా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఫోర్స్గా వాటర్ పెట్టి మనం చేసుకుంటే ముందు అది కడిగడం అవుతుంది. దీనికి 3-4 రకాలుగా దీన్ని నివారించుకోవచ్చు. అవి మీకు ఈ వీడియోలో నేను వివరిస్తాను. ఇదిగోండి, అలాగే ఈ మొక్కకు కూడా చూడండి ఒకసారి. దీన్ని మొట్టమొదటి ఏంటంటే వేరు చేయాలండి. మొక్కని వేరు చేసేసి ఆ తర్వాతే మనం దూరంగా పెట్టి ఈ కార్యక్రమం చేసుకోవాలి. ఈ విధంగా ఈ తెగుళ్ళు అనేవి సాధారణంగా ఎక్కువగా మందార, చామంతులకి ఎక్కువ వస్తుందండి. ఇలా మొట్టమొదట ఫోర్స్గా వాటర్ పెట్టి చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఒక్కసారి చేసుకుంటే అయిపోతుంది అనుకోకూడదు. నాకు ఎవరో మెసేజ్ కూడా పెట్టారు కామెంట్లో, సార్ మేము చేసాం పోలేదని. అలా కాదండి, 3-4 డేస్కి ఒకసారి చూస్తూ ఇది వచ్చిందంటే చూసుకొని మనం రకరకాలుగా దీని నివారణ చర్యలు చేపట్టాలి. ఇప్పుడు నేను ఒకటి మీకు చూపిస్తాను, అలాగే మరికొన్ని ఉన్నాయి, అవి కూడా నేను వివరిస్తాను. అవన్నీ కూడా మనం చేసుకుంటే తప్ప దీన్ని నివారించడం చాలా కష్టం. చూడండి, క్లోజప్లో తీస్తున్నాను. ముందు అది పోవాలండి. ఇలాగా ఇది వాటర్, ఇది చేస్తుంది ఏంటంటే వాటర్. ఈ వాటర్తోనే మ్యాక్సిమం దాన్ని మనం కడిగేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. దీనికి 4-5 మెథడ్స్ ఉన్నాయి, అవి మనం ఫాలో అవ్వాలి. ఒకసారి కడిగేసాం కదా, ఒకసారి వేసాం కదా అని కాదు, దీని మీద మనం ప్రత్యేక దృష్టి పెట్టుకోవాలి.
Neem oil.
ఇది 2 లీటర్ల క్యాన్ అండి. ఒక 10 ml above తీసుకుంటున్నాను నీమ్ ఆయిల్. దానికి 5 to 6 ml shampoo వాడుకుంటే సరిపోతుంది.
అలాగే షాంపూ, ఏదో ఒక షాంపూ కూడా దీన్ని కలుపుకోవాలి. ఇది ఒక మెథడ్. ఇది
ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం స్ప్రే చేయడానికి మొదలు.
అలా ఫ్రెండ్స్, ఇది 2 లీటర్స్ can. ఇది దీనికి మనం ఒక 10 ml వరకు నీమ్ ఆయిల్ వేసుకున్నాం, ఒక 5 ml shampoo వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం ఈ పేను బంక సోకిన మొక్కలకి మనం వేసుకుంటే ఇదొక మెథడ్. ఇది వేసుకున్న తర్వాత కూడా మనం దాన్ని పరిశీలించాలి.
ఇలా బాగా మిక్స్ చేసుకుంటాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతనే మనం స్ప్రే చేయాలి.
ఇలా పట్టిన ఆకుకి అలాగే మొగ్గకు పువ్వుకి అన్నిటికీ కూడా ఈ వాటర్ తగిలేటట్టుగా మనం స్ప్రే చేసుకోవాలి ఫాస్ట్గా. బ్యాక్ సైడ్ కూడా ఇలా మొగ్గ చూడండి, ఇలా ఆకు వెనక భాగం కూడా, ఎందుకంటే అక్కడ ఉంది, ఆ వెనక భాగం కూడా చేసుకోవాలి. అలాగే చూడండి పూర్తిగా పాడైంది. దీన్ని కూడా మనం బతికించుకోవచ్చు. మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
ఇలా నీమాయిలు షాంపూ ద్రావణాన్ని మొక్కలోని ప్రతి భాగానికి తగిలేటట్టుగా మనం స్ప్రే చేసుకోవాలి. అలా స్ప్రే చేస్తే మనకి చాలా వరకు కూడా ఈ పేనుబంకను నివారించుకోవచ్చు. అంతేకాకుండా దీనికి మరొక మెథడ్ కూడా ఉంది. మనం కొద్ది రోజులు చూసిన తర్వాత మళ్ళీ పరిశీలించి దీనికి మళ్ళీ అది పేనుబంక అనేది పట్టినట్టుగా ఉంటే దానికి మనం దాల్చిన చెక్క పొడి అలాగే పసుపు ఈ రెండు మిక్స్ చేసి అది కూడా మనం మొక్కకి ఎక్కడైతే ఉందో అక్కడ వేసుకోవాలి.
ఒక తెగుళ్ళు సోకిన మొక్కలకే కాకుండా ప్రివెంటివ్గా మనం ఎవ్రీ 20 days 15 డేస్కి మిగతా అన్ని మొక్కలకు కూడా మనం ఈ నీమ్ ఆయిల్ అలాగే షాంపూ స్ప్రే చేసుకుంటే రావాల్సిన ఏవైనా ఈ తెగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. ముందు జాగ్రత్త చర్యగా ఇది చేసుకుంటే మంచిది. ఇది ఈ విధంగా మేము చేస్తుంటాం.
శీతాకాలంలో ఈ మొక్కలకు ఖచ్చితంగా మనం ఇది చేసి తీరాలి. చేస్తే మనకు చాలా వరకు కూడా ఈ తెగులు అనేవి రాకుండా ఉంటాయి. కాబట్టి ఈ వీడియో చేశాను. నెక్స్ట్ మరికొన్ని మెథడ్స్ని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ కార్నర్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you friends.